Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. నోబుల్ బుక్ వరల్డ్ రికార్డు సాధించిన 4 నెలల చిన్నారి. 4 నెలల వయసులోనే ఓ చిన్నారి వరల్డ్ రికార్డు సాధించింది. జగిత్యాల జిల్లా నివాస్ న్యూస్. కథలాపూర్ మండలం సిరికొండ గ్రామం చెందిన మారిశెట్టి మహేందర్ మౌనిక దంపతుల కూతురు 4 నెలల ఐరా 135 ఫ్లాష్ ఐడెంటిటీ కార్డులను గుర్తుపట్టింది. దీంతో నోబుల్ బుక్ వరల్డ్ రికార్డు చోటు చేసుకుంది. కూరగాయలు, పక్షులు, జంతువులు, జాతీయ జెండాలు, దేశాలను సైతం గుర్తిస్తోంది.
మ్యాంగో తీసుకో. మ్యాంగో, మ్యాంగో ఏది? మ్యాంగో. జాక్ ఫ్రూట్, జాక్ ఫ్రూట్ ఏది? Jack fruit and coconut. Water melon ఏది? వాటర్ మిలన్ ఏది? వాటర్ మిలన్ ఏది? తీసుకున్నాను. బ్లాక్ బెర్రీ ఏది? Black berry. Strawberry, strawberry ఏది? స్ట్రాబెర్రీ అదేనా? కివి, కివి ఏది? కివి, కివి ఏది?